అందరికీ నమస్కారం. చిద్గురు గీత అందిస్తున్నటువంటి పర్సనల్ గైడెన్స్ for law of attraction, health and wealth అనే కార్యక్రమం యొక్క వివరాలను తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. లా ఆఫ్ అట్రాక్షన్పై ఐదు సంవత్సరాలుగా నేను శిక్షణ అందిస్తున్నాను. లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాలని రీసెర్చ్ చేసి దానిని చాలా సింపుల్గా ఎట్లా ప్రాక్టీస్ చేయొచ్చు, ఎలా మనం సృష్టిలో ప్రమాదరహిత స్థితిని, శ్రేయస్కరమైనటువంటి అంశాలని ఎట్లా అందుకోవచ్చు అనేది మేము ప్రాక్టికల్గా శాస్త్రీయబద్ధంగా ఆచరణాత్మకత కలిగినటువంటి అంశాలని ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సెషన్స్లో అందిస్తూ ఉండడం అనేది జరిగింది. లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే, ఒక వ్యక్తి జీవితాన్ని ఒత్తిళ్లతోనో, రుగ్మతలతోనో, ప్రశాంతత లేని స్థితితోనో గడపడం అనేది అంత శ్రేయస్కరమైనటువంటి జీవన విధానం కాదు. అసలైనటువంటి శ్రేయస్కరమైనటువంటి జీవన విధానం ఎలా ఉంటుంది అంటే, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో, సంపూర్ణమైనటువంటి శ్రేయస్సుతో, సంపూర్ణమైనటువంటి అభివృద్ధితో వ్యక్తి జీవన విధానం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఆ వ్యక్తి నిజంగా జీవిస్తున్నట్టు. ఒక వ్యక్తి పూర్తి స్థాయి ఆరోగ్యంగా ఉంటూ ఏ ఒత్తిళ్ళు లేకుండా, ఏ విధమైనటువంటి రుగ్మతలు బారిన పడకుండా తన సంకల్పాలని సిద్ధించుకొని జీవితాన్ని ఆహ్లాదకరంగా, ఆనందకరంగా, సమృద్ధితో జీవించాలంటే మానవాళికి లా ఆఫ్ అట్రాక్షన్ తప్ప వేరే మార్గం లేదు. మరి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ చేయాలంటే ఎలా చేయాలి? లా ఆఫ్ అట్రాక్షన్ ఎవరు చేయాలి? ఏ విధమైనటువంటి అంశాల పట్ల మనకు అవగాహన ఉంటే లా ఆఫ్ అట్రాక్షన్ని అత్యంత సునాయాసంగా చేయగలం? లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల కలిగే లాభాలేంటి? లా ఆఫ్ అట్రాక్షన్ సరిగా చేయకపోవడం వల్ల కలిగే నష్టాలేంటి? లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఏ విధమైనటువంటి ప్రమాణాలను కలిగి ఉంటుంది? ఇట్లాంటి అంశాల పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహన మనం కలిగి ఉండాలి. చాలా మందికి లా ఆఫ్ అట్రాక్షన్ చేయాలని ఉంటుంది, కానీ లా ఆఫ్ అట్రాక్షన్ పట్ల ఒక అవగాహన లేకపోవడం వల్ల, లా ఆఫ్ అట్రాక్షన్ నిజమా అబద్ధమా అనే డైలమాలో ఉండడం వల్ల, లా ఆఫ్ అట్రాక్షన్ పై కారు కూతలు కూస్తూ ఏది పడితే అది మాట్లాడేటటువంటి వ్యక్తులు సమాజంలో ఎక్కువ మంది ఉండి తప్పుదారిన పడి పట్టిస్తున్న కారణాల వల్ల లా ఆఫ్ అట్రాక్షన్ మనం దూరంగానే ఉంచుతున్నాం. ఈ వేగవంతమైనటువంటి జీవన విధానంలో లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక సంజీవన్లా ఉపయోగపడుతుంది, ఒక ఒయాసిస్లా ఉపయోగపడుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా ఒక విద్యార్థి ప్రశాంతకరంగా చదివి తను అనుకున్న సంకల్పాలను సిద్ధించుకోగలుగుతాడు, ఏ విధమైనటువంటి ఒత్తిళ్లు లేకుండా, పరిశ్రమ లేకుండా. ఇప్పుడు తనకు మించినటువంటి ఒత్తిళ్లను అనుభవిస్తూ, తనకు తన బుద్ధి స్థాయిని మించినటువంటి పరిశ్రమ చేస్తూ స్టూడెంట్స్ ఎక్కువగా అలసిపోయి ఒత్తిళ్లకు గురై చిట్ట చివరికి ఆత్మహత్యలు చేసుకునే స్థాయి వరకు వెళ్తున్నారనేది సమాజంలో జరుగుతున్నటువంటి వాస్తవం మనం గమనిస్తూనే ఉన్నాం. కానీ విద్యార్థులకి చదువు ఎంత ముఖ్యమో వ్యక్తిగత జీవితం అంతకంటే ముఖ్యం. చదువులో నిలదొక్కుకోవడం ఎంత ముఖ్యమో వ్యక్తిగత జీవితంలో ఆనందంగా ఉండడం అంతకంటే ముఖ్యం. మరి వ్యక్తిగత జీవితంలో ఆనందంగా ఉంటూ లౌకిక జీవితంలో తన సంకల్పాలను సిద్ధించుకోవాలంటే ఆ వ్యక్తికి లా ఆఫ్ అట్రాక్షన్ తప్ప వేరే ఉపాయం కానీ వేరే మార్గం కానీ లేదు. మరి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఎవరు చేయాలి, ఎలా చేయాలి, లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల లాభాలేంటి? మీకు లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల అన్ని లాభాలే ఉన్నాయి. ఒక మనిషికి తప్పదు ఇప్పుడు. ఒక మనిషి హాయిగా, ఆనందంగా, ఆరోగ్యకరంగా, సమృద్ధితో జీవించ జీవిస్తున్నాడు అంటే తను అనుసరిస్తున్నటువంటి సృష్టికి సంబంధించినటువంటి నియమాలే కారణమై ఉంటాయి. సృష్టితో తను అనుసంధానం అయ్యేటటువంటి అంశాలే దోహదం చేస్తూ ఉంటాయి. సో లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. లా ఆఫ్ అట్రాక్షన్ సరిగా చేయకపోవడం వల్ల కలిగే నష్టాల గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సాధారణంగా అఫర్మేషన్స్ అనేవి లా ఆఫ్ అట్రాక్షన్లో కీలకమైనటువంటి అంశాలు. మరి అఫర్మేషన్స్ యొక్క సైన్స్ తెలియకుండా ఏది పడితే అది అఫర్మేషన్స్గా ప్రచారం చేసిన వాళ్ళు దెబ్బతిన్నారు. మరి అవే అఫర్మేషన్స్ని సాధన చేసేవాళ్ళు కూడా త్వరలో దెబ్బతింటారు కూడా. సో అఫర్మేషన్ అనేది ఒక స్క్రిప్ట్. ఈ స్క్రిప్ట్ ప్రకారం నీ జీవితంలో ఆకర్షణను పొందాల్సి ఉంటుంది. మరి అటువంటి స్క్రిప్ట్ని సరిగ్గా గనక నువ్వు డెవలప్ చేయకపోతే, అటువంటి స్క్రిప్ట్ని నువ్వు కేర్ఫుల్గా దాన్ని డిజైన్ చేసుకోకపోతే మరి ఆ అఫర్మేషన్ ఏం చేస్తుంది? ఒక నెగిటివిటీని క్రియేట్ చేయగలదు, ఒక యాంటీ కాస్మిక్ని జనరేట్ చేసి నీ లైఫ్ మొత్తాన్ని బ్లాక్ చేసే స్థాయిలో ఈ అఫర్మేషన్స్ నువ్వు సరిగ్గా ప్రయోగం చేయకపోతే కలిగేటటువంటి విఘాతాల్లో ప్రధానమైనదిగా మనం గుర్తించవచ్చు. మరి లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల ఎంత గొప్ప లాభాలు మానవ జీవితానికి ఉంటాయో, లా ఆఫ్ అట్రాక్షన్ సరిగ్గా చేయకపోతే అంతే తీవ్రంగా ఇబ్బందులు కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని లా ఆఫ్ అట్రాక్షన్ని సుశిక్షితుడైనటువంటి గురువు దగ్గర, అనుభవజ్ఞుడైనటువంటి గురువు దగ్గర మీరు గైడెన్స్ తీసుకుంటే ఏ విధమైనటువంటి ప్రమాదం లేకుండా, ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడకుండా మీరు పూర్తి స్థాయిలో లా ఆఫ్ అట్రాక్షన్ చేయగలుగుతారు. సాధారణంగా సమాజంలో ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ అనగానే, ఇప్పుడు మేము లా ఆఫ్ అట్రాక్షన్ చేసాం, రెండో రోజు పర్సు నిండాలి, మూడో రోజు బ్యాంకు నిండాలి, నాలుగో రోజు నేను కోటీశ్వరుణ్ణి అయిపోవాలి అనే విధంగా జనాల్ని తప్పు ద్రోవ పట్టిస్తున్నారు. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది అలా ఉండదు. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మొట్టమొదలు మీ సంకల్పం దగ్గర నుండి మొదలవుతుంది. నీ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పాన్ని యూనివర్స్తో అనుసంధానమై దాన్ని సిద్ధించుకోవడమే లా ఆఫ్ అట్రాక్షన్ అంటే. మరి ఏది పడితే అది వస్తే లా ఆఫ్ అట్రాక్షన్ ఎట్లా అవుతుంది? నీ సంకల్పం ఏంటి? నీ సంకల్పానికి నువ్వు అనుసరిస్తున్నటువంటి విధానం ఏంటి? ఆ విధానం సృష్టికి అనుకూలంగా ఉందా లేదా? సృష్టితో అనుసంధానింపబడినటువంటి విధానం చేత నువ్వు ఏ విధంగా సంకల్పాన్ని సిద్ధించుకుంటున్నావు? ఇది కదా లా ఆఫ్ అట్రాక్షన్ అంటే. కోర్ కాన్సెప్ట్ ఇది కదా. దాన్నే మిస్ అయిపోయి నేను ఈరోజు ఒక పలానా టెక్నిక్ చెప్తాను, ఆ టెక్నిక్ ప్రాక్టీస్ చేయండి అని అంటాడు. ఆ టెక్నిక్ ప్రాక్టీస్ చేస్తాడు. ఆ టెక్నిక్కి ఏంటి ప్రమాణం? ఆ మెథడ్కి ఏంటి ప్రమాణం? ఆ టెక్నిక్కి ఉన్న యూనివర్స్కి ఏంటి సంబంధం? ఇవేవి ఎవరు ఆలోచించట్లేదు. కేవలం మేము లా ఆఫ్ అట్రాక్షన్ చేసాం, మాకు నాలుగు రోజుల్లో ఇది వచ్చింది అనేటటువంటి ఒక తప్పుడు విధానాలని మనం యూట్యూబ్లు ఇట్లాంటి ఛానల్స్ ద్వారా మనం చూస్తూ వస్తున్నాం. అయితే మేము లా ఆఫ్ అట్రాక్షన్ని అందించిన వాళ్ళమే, law of attraction sessions complete చేసిన వాళ్ళమే. కానీ ఏ ఒక్క సాధకుడు కూడా సబ్జెక్టు క్లియర్గా ఉంది, మేము ఆచరించాలి, మేము సాధన చేయాలి, మేము అద్భుతంగా లా ఆఫ్ అట్రాక్షన్ చేయగలం అనేటటువంటి కాన్ఫిడెన్స్ని వారికి అందించామే తప్ప నాలుగు రోజుల్లో మాకు ఇట్లా వచ్చింది, ఐదు రోజుల్లో ఇట్లా వచ్చింది అనేటటువంటి అంశాల మీద ఫోర్స్తో మేము శిక్షణలు అందించలేదు. ఒకవేళ వాళ్ళకి వేరే విధంగా ఒకవేళ లాభాలు కలిగినా అవి ఆనందకరంగా మాకు ఈ లాభాలు కలిగినాయి, మాకు ఈ లాభాలు కలిగినాయి అని చెప్పారు. కానీ ఆ లాభాలే ప్రధాన ఉద్దేశంతో లా ఆఫ్ అట్రాక్షన్ని మేము అందించలేదు, ఎప్పటికీ అందించబోము. సాధకులందరూ కూడా ఇదే గుర్తించారు. వారందుకే చక్కగా నా దగ్గర శిక్షణ తీసుకున్న వాళ్ళందరూ చక్కగా నా గైడెన్స్లో లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క ప్రాక్టీసుల్ని చేస్తున్నారు. ఇప్పుడు చక్కగా సృష్టికి అనుసంధానం అయ్యేటటువంటి విధానాలతో అత్యద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక శ్రేయస్సుని వారు అందుకుంటున్నారు. సో లా ఆఫ్ అట్రాక్షన్ పై నేను మీకు పూర్తి స్థాయిలో గైడెన్స్ అందించగలను. లా ఆఫ్ అట్రాక్షన్ని అత్యంత సునాయాసంగా, అతి సులభంగా మీరు లా ఆఫ్ అట్రాక్షన్ చేయగలిగే విధంగా, చేయగలిగే స్థాయిలో మిమ్మల్ని నేను గైడ్ చేయగలుగుతాను. మరి లా ఆఫ్ అట్రాక్షన్ మీరు చేయాలి అనుకుంటే ముందుగా మేము అందిస్తున్నటువంటి పర్సనల్ గైడెన్స్ ఆన్లైన్ కార్యక్రమంలో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ పర్సనల్ గైడెన్స్ ద్వారా నేను మిమ్మల్ని కొన్ని విషయాల్ని మీలో గమనించడం జరుగుతుంది. మీ శక్తి స్థాయిలు ఎలా ఉన్నాయి, మీ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మీ యాటిట్యూడ్ ఎలా ఉంది, మీరు నాతో అనుసంధానమై పూర్తి స్థాయిలో నా గైడెన్స్ తీసుకుంటూ లా ఆఫ్ అట్రాక్షన్ చేయగలరా లేదా, ఇట్లాంటివన్నీ గమనించడం జరుగుతుంది. వారిలో ఉండేటటువంటి యాటిట్యూడ్ని చేంజ్ చేసి సరైనటువంటి అఫర్మేషన్స్తో వాళ్ళని డెవలప్ చేసి ఒక పూర్తి స్థాయి లా ఆఫ్ అట్రాక్షన్ వాళ్ళు చేయగలిగే విధంగా వాళ్ళని తీర్చిదిద్దడం జరుగుతుంది. సో ఈ పర్సనల్ గైడెన్స్లో నాలుగు సెషన్స్ ఉంటాయి. ఒకటి Breath Lifestyle కి సంబంధించింది. ఈ శ్వాస జీవన శైలి ద్వారా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని అందుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే శ్వాసని లా ఆఫ్ అట్రాక్షన్ కూడా ఉపయోగించుకోవచ్చు. ఆ విధమైనటువంటి మెథడ్స్ను కూడా మీరు నేర్చుకోగలుగుతారు. అలాగే ధ్యాన విధానాన్ని కూడా మీకు అందించడం జరుగుతుంది. ధ్యానం మీద కూడా ఒక సెషన్ని ఈ పర్సనల్ గైడెన్స్లో అందించడం జరుగుతుంది. ఇది విశ్వ నియమాలని, ధ్యానం చేసే విధానాన్ని మీకు అందిస్తుంది. మన లోపల ఉండేటటువంటి ఎనర్జీ సెంటర్స్ని ఎనర్గైజ్ చేసే విధంగా ఒక ప్రాక్టీస్ సెషన్ కూడా మీకు అందించడం జరుగుతుంది. అలాగే ఫోర్త్ సెషన్లో లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించినటువంటి కీలక విషయాల్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి సెషన్ కూడా ఉంటుంది. ఈ ఫోర్ సెషన్స్ మీకు పూర్తి స్థాయిలో ఉపయోగపడతాయి. సో ఈ ఫోర్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే, ఈ కార్యక్రమంలో ఈ పర్సనల్ గైడెన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఈరోజే నా వాట్సాప్ నెంబర్కి six three zero one zero double six four nine ఎయిట్కి మెసేజ్ చేసి మా ప మేము అందిస్తున్నటువంటి పర్సనల్ గైడెన్స్లో జాయిన్ అవ్వడం ద్వారా అత్యంత సునాయాసంగా చాలా ఈజీగా మీరు లా ఆఫ్ అట్రాక్షన్ చేయగలుగుతారు, అద్భుతమైనటువంటి అంశాలను అందుకోగలుగుతారు. అలాగే ఈ పర్సనల్ గైడెన్స్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వడం ద్వారా మేము ఫ్యూచర్లో నిర్వహించేటటువంటి వినూత్నమైనటువంటి శిక్షణ కార్యక్రమాల్లో కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అందించబడుతుంది. మీకు ఆసక్తి ఉంటే ఆ కార్యక్రమాల్లో కూడా జాయిన్ అవ్వగలుగుతారు. సో ఈ పర్సనల్ గైడెన్స్ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఇప్పుడే నా వాట్సాప్కి మెసేజ్ చేయొచ్చు. చక్కగా పర్సనల్ గైడెన్స్ తీసుకోండి. అద్భుతమైనటువంటి లా ఆఫ్ అట్రాక్షన్ వ్యవస్థని ఛేదించి సరికొత్త సమృద్ధికరమైనటువంటి, రుగ్మతలు లేనటువంటి ప్రశాంతకరమైనటువంటి జీవన విధానాన్ని అతి సునాయాసంగా మీరు అందుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. లా ఆఫ్ అట్రాక్షన్ వ్యాపారులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, గృహిణులకు కావచ్చు, అలాగే ఒత్తిళ్లతో కూడినటువంటి రంగాలలో ఉంటున్న వాళ్ళకి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మీకు సేద తీర్చే ఒక పానీయంలాగా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఉంటుంది. మరి లా ఆఫ్ అట్రాక్షన్ చెయ్యని వ్యక్తి ఈ సృష్టిలో ఎవరు ఉండరనేది నా అభిప్రాయం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ లా ఆఫ్ అట్రాక్షన్ చేస్తూనే ఉంటాం. ఒకసారి కింద పడతాం, రెండోసారి ఇలా కింద పడకూడదు, వేరే విధంగా ప్రయత్నం చేయాలి అని తన తెలివితో తనను తాను మార్చుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది ప్రతి జీవి జీవన విధానం. అయితే కింద పడి పైకి లేచే విధానం కాకుండా అసలు కింద పడకుండానే మనం ఎలా మన సంకల్పాలను సిద్ధించుకోవచ్చు అనేదే లా ఆఫ్ అట్రాక్షన్ అంటే. మరి లా ఆఫ్ అట్రాక్షన్ నేను నేర్పిస్తున్నాను అంటే లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించిన ప్రమాణాలు ఏముంటాయి, నేను ఏ విధమైనటువంటి లా ఆఫ్ అట్రాక్షన్ మీకు నేర్పిస్తాను, ఎటువంటి లా ఆఫ్ అట్రాక్షన్ మీకు గైడ్ చేస్తాను అనే ప్రశ్న మీకు తలెత్తుతుంది. మరి నేను ఐదు సంవత్సరాలుగా లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క వ్యవస్థని ఏ ఏ ప్రమాణాలని ఆధారం చేసుకుని అందిస్తున్నానంటే, మన సనాతన సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలు, శాస్త్రీయమైనటువంటి అంశాలు, సాధన పద్ధతులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని మేము పరిశోధించడం జరిగింది. ఈ పరిశోధనలో లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాలను మేము కనుగొనడం జరిగింది. ఆ కీలకమైనటువంటి అంశాలని మేము సరళీకృతం చేసి వాటిని ఎలా ప్రాక్టీస్ చేయాలి అని మీకు తెలియజేయడమే ఈ కార్యక్రమాల రూపకల్పనలో ప్రధానమైనటువంటి అంశంగా ఉంది. ఇవన్నీ పూర్వీకులు ఆచరించినవే, మన మనకు పూర్వం ఉన్నటువంటి సిద్ధాంతాలే. కాబట్టి మీరు ఏ విధంగానూ భయపడాల్సిన అవసరం లేదు. నేనేదో కొత్త విధానాల్లో నేనేదో కనిపెట్టినటువంటి అంశాలను మీకు అందిస్తాను అనుకోవడం పూర్తి స్థాయి పొరపాటు అది. సో నేను మీకు అందించే ప్రతి అంశం ప్రమాణాలతో కూడుకున్నది, సశాస్త్రీయమైనటువంటి అంశాలు, హేతుబద్ధత కలిగిన అంశాలు. మీరు నా వీడియోస్ చూస్తున్నట్లయితే సాధకులు అడిగే ప్రశ్నలకి శాస్త్రీయమైనటువంటి సమాధానాలని, ఆచరణాత్మకమైనటువంటి అంశాలను వారికి అందిస్తుండడాన్ని మీరు గమనించవచ్చు. మీరందరూ నేను అందిస్తున్నటువంటి గైడెన్స్లో మీరు శ్రేయస్కరంగా, అత్యంత శ్రేయస్సుతో లా ఆఫ్ అట్రాక్షన్ని పూర్తి స్థాయిలో చేయగలరని నేను వాగ్దానం ఇస్తున్నాను. మీకు ఎప్పుడూ కూడా మా చిద్గురు గీత వ్యవస్థలో ఉండేటటువంటి ఒక ప్రత్యేకత ఏంటంటే సాధకులకి అత్యంత దగ్గరగా ఉండడం. వారు ఎప్పుడు ఫోన్ చేసినా సరే వాట్సాప్ ద్వారా కావచ్చు, యాప్ ద్వారా కావచ్చు, బై ఫోన్ ద్వారా కావచ్చు, వారికి దగ్గరగా ఉంటూ వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం అనేది చిద్గురు గీత యొక్క ప్రత్యేకత. సో మేము మీకు ఎప్పుడు దూరం ఉండం, మీకు దగ్గరగానే ఉంటాం. మీరు ఎప్పుడు ఏ సమయంలో ఏ సందేహం అడిగినా సరే నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉంటాం. సో ఇది చాలా తప్పనిసరి, ఎందుకంటే మేము అందించేవి ఆచరణాత్మకమైనటువంటి సాధనలు కాబట్టి అవి మీ జీవితం మీద వెంటనే మార్పును కలిగిస్తాయి కాబట్టి మీ ఆలోచన విధానాల్లో సరికొత్త మార్పుని మీకు ఉపయోగపడే విధమైనటువంటి స్థాయిలో అందిస్తుంది కాబట్టి మీకు దగ్గరగా ఉండడం అనేది తప్పనిసరి అయింది. సో మేము నేరుగా మీరు మాతో మాట్లాడచ్చు. మీ సమాధాన మీరు మీకు కలిగేటటువంటి సందేహాలకి వెంటనే సమాధానాలని అందుకోగలుగుతారు.
సో ఈ విధంగా పరిపూర్ణమైనటువంటి స్థితిలో లా ఆఫ్ అట్రాక్షన్ పై పర్సనల్ గైడెన్స్ ద్వారా మేము పూర్తి అవగాహనని, పూర్తి సాధన క్రమాన్ని మీకు అందించడానికి ఈ రోజు నుండి సిద్ధంగా ఉన్నాం. ఒకటో తేదీ ఈరోజు. సో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ ఒకటో తేదీని మీ యొక్క మార్పుకి చిహ్నంగా, ఒక నూతనత్వానికి ప్రారంభంగా గుర్తిస్తారని, మేము అందించేటటువంటి పర్సనల్ గైడెన్స్ని అందుకుంటారని ఆశిస్తున్నాను. పర్సనల్ గైడెన్స్లో ఫోర్ సెషన్స్ ఉంటాయి. ఈ ఫోర్ సెషన్స్ మీ ఆరోగ్యాన్ని, మీ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించినటువంటి అంశాలని పొందుపరిచి ఉండడం జరుగుతుంది. సో ఈ ఫోర్ సెషన్స్ని ఈరోజే అందుకుంటారని ఆశిస్తున్నాను. మనస్ఫూర్తిగా అందరూ అద్భుతమైనటువంటి జీవన విధానంలో సమృద్ధికరంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ Kriyayogi Bhargava Sharma. ధన్యవాదాలు. Aum tat sat.